Hyderabad Praja Bhavan ఎదుట మాజీ మంత్రి మల్లారెడ్డి బాధితులు ధర్నా చేశారు. ఇరవై మూడు ఎకరాల వెంచర్ను మల్లారెడ్డి కబ్జా చేశారని ఆందోళనకు దిగారు. మల్లారెడ్డి బావమరిది శ్రీనివాసరెడ్డి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించారని బాధితులు ఆరోపించారు. దీంతో మూడు వందల కుటుంబాలు రోడ్డున పడ్డాయని ఆందోళనకు దిగారు. ప్రజావాణిలో మాజీ మంత్రి మల్లారెడ్డిపై ఫిర్యాదు చేశారు. ఫ్లెక్సీలు, ప్లకార్డులతో నిరసన తెలిపారు. న్యాయం చేయాలని నినాదాలు చేశారు. రైట్, మొత్తానికి ప్రజాభవన్ వద్ద ఉద్రిక్తత పరిస్థితులు తలెత్తాయి. మొత్తానికి ప్రజావాణిలో ప్రజలు వారి యొక్క సమస్యను వినిపించడానికి వచ్చారు. ఈ క్రమంలో మల్లారెడ్డి బాధితులు ఒకసారిగా ఆందోళన చేశారు. ఇరవై ఐదు ఎకరాలకు సంబంధించిన భూమి విషయంలో మల్లారెడ్డి కబ్జా చేశారంటూ కూడా ఆరోపించినటువంటి పరిస్థితి కనబడుతోంది. మరింత సమాచారం మా ప్రతినిధి కుమార్ని అడిగి తెలుసుకుందాం. కుమార్,
Thank you Sunil. ఏదైతే ప్రజాభవన్ ముందు మాజీ మంత్రి మల్లారెడ్డి బాధితులైతే ఆందోళనకు దిగారు. మొత్తానికి మేడ్చల్ జిల్లా గుండ్లపోచంపల్లిలో survey number six forty eight six ఫిఫ్టీలోని తమ భూమిని మల్లారెడ్డి కబ్జా చేశారంటూ కూడా వీళ్ళైతే ఆరోపిస్తున్నారు. అతను ప్రజావాణిలో తమ సమస్యలను విన్నవించేందుకు సుమారు ఆరు వందలకు పైగా బాధితులైతే వచ్చారు. అలాగే శ్రీ మల్లికార్జున నగర్ వెల్ఫేర్ డెవలప్మెంట్ సొసైటీలోని తమ భూముల్ని మల్లారెడ్డి అప్పటి తన అధికారాన్ని ఉపయోగించి కబ్జా చేశారని కూడా వీళ్ళైతే ఆందోళన అయితే దిగారు. సీఎం రేవంత్ రెడ్డి న్యాయం చేయాలని చెప్పి కూడా, అలాగే మల్లారెడ్డి నుంచి తమ భూములు విడిపియాలని చెప్పి కూడా ఏదైతే ప్రజావాణి కార్యక్రమం సంబంధించి కూడా ఈ రోజు అయితే వీళ్ళందరూ ఇక్కడికైతే ఆందోళనకు దిగడం జరిగింది. మొత్తానికి ఏదైతే ప్రజావాణి కార్యక్రమం ప్రారంభించినప్పుడు కాడి నుంచి కూడా ఏదైతే జనాలు అయితే పూర్తిగా దీని సమస్యలు చెప్పుకోవడానికి అయితే ప్రజావాణికి అయితే రావడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోని ఏదైతే అప్పుడు మేడ్చల్ మల్కాజ్గిరి సంబంధించి మంత్రి మల్లారెడ్డి అప్పట్లోనే భూములు భూములు ఏదైతే కబ్జా చేశారని చెప్పి కూడా వీళ్ళందరూ ఆందోళన అయితే చేస్తున్నారు. మొత్తానికి ఇరవై మూడు ఎకరాలకు సంబంధించి ఆ వెంచర్స్ ను కూడా మల్లారెడ్డి తరఫున ఆ ఏదైతే కబ్జా చేశారని చెప్పి, అలాగే తన బామ్మర్ది శ్రీనివాసరెడ్డి పేరు మీద నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి తన భూములన్నీ కూడా వాళ్ళు కబ్జా చేశారని చెప్పి కూడా వీళ్ళైతే ప్రజావాణి ముందైతే ఆందోళన దిగారు. పూర్తిగా ఫ్లెక్సీ కార్డులతోని అలాగే మల్లారెడ్డి డౌన్ డౌన్ అంటూ నినాదాలతో కూడా వీళ్ళందరూ అయితే అక్కడ పూర్తిగా ఆందోళనకైతే దిగడం జరిగింది. ఏదైతే మనకు నూతన గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ప్రజావాణికి సంబంధించి కూడా సమస్యలు పరిష్కారం అవుతాయని ఒక నమ్మకంతో ప్రజలు కూడా పెద్ద ఎత్తున ప్రతి మంగళవారం శుక్రవారం కూడా ప్రజావాణికి అయితే చేరుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు మల్లారెడ్డిపై ఆ ప్రజావాణి ముందైతే వీళ్ళందరూ కూడా ఆందోళనకు దిగారు. మొత్తానికి తమ భూములు మల్లారెడ్డి నుంచి విడిపియాలని చెప్పి కూడా ఆ సీఎం రేవంత్ రెడ్డి వాళ్ళకి న్యాయం చేయాలంటూ కూడా వీళ్ళందరూ అయితే అక్కడికి ఆందోళన అయితే చేపట్టడం జరిగింది. గతంలో కూడా మల్లారెడ్డిపై కూడా ఆ భూకు సంబంధించిన భూ వివాదాలకు సంబంధించి చాలా కేసులు అయితే ఉన్నాయి. చాలా భూములకు సంబంధించి కబ్జా చేశారంటూ కూడా ఎంతో మంది వ్యక్తులైతే ఆందోళనకు అయితే దిగడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ ఇరవై మూడు ఎకరాలు ఏదైతే four six forty eight by six ఫిఫ్టీలోని భూములను అయితే మల్లారెడ్డి కబ్జా చేశాడంటూ కూడా వీళ్ళైతే ఆందోళనకు అయితే దిగారు. మొత్తానికి తమ భూములను విడిపించి సీఎం రేవంత్ రెడ్డి తమకు న్యాయం చేయాలంటూ కూడా వీళ్ళందరూ అయితే నినాదాలు చేస్తున్నారు. Sunil.
Right Kumar, thank you.